Hi hello, welcome to RJY HEMANTH VLOGS.
Hi అందరికి welcome to my channel. ఈరోజు ఏమంటే పొద్దున పాలు తాగుతాను, నేను పాలు పెట్టి తెచ్చాను అనమాట. అయితే బూస్ట్ కలుపుకుందాం అని ఈరోజు పొయ్యి మీద పెడితే ఏమైందంటే పాలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోతే ఏం చేయాలని ఆలోచించా. పన్నీర్ చేసుకుందామా అంటే పన్నీర్కి వచ్చేసి అది ఎందుకో అవ్వలేదన్నమాట. సరేలే అని చెప్పేసి రసగుల్లాలు అయితే చేస్తాను. ఆ మేకింగ్ అయితే ఇప్పుడు చూడండి, రాదు, ఫస్ట్ టైం చేస్తున్నాను చూడండి.
ఓ పల్చని క్లాత్తో పాలను వడకట్టుకొని చేతి మణికట్టుతో బాగా నలుపుకున్నాను. నలుపుకొని నాకు ఎంత సైజు కావాలో అంత సైజు బాల్స్ అనేది నేను చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే పగుళ్ళు వచ్చినాయి, మళ్ళీ చేయగా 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 అలా బాల్స్ అయితే వస్తున్నాయి చూడండి ఈ సైజు. ఇలా మొత్తం పిండి అంతా నేను చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను పాలగిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు పంచదార వేస్తే 2 కప్పులు వాటర్ వేసాను అనమాట. నేను ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ కలుపుకున్నాను. నేను పెట్టుకున్న పాకం అయితే మరుగుతుంది. ఇప్పుడైతే యాలక్కాయలు కొన్ని దంచుకుని నేను దీంట్లో వేసుకుంటున్నాను. యాలక్కాయల పొడి, అంటే పొడి కాదు, యాలక్కాయలు నార్మల్ రాగా దంచుకున్నాను నేను. దంచుకుని దీంట్లో వేసి ఇంకొంచెంసేపు మరగనిస్తాను, కలిపి కొంచెం మరగనిస్తాను అనమాట. మన యాలక్కాయలు అయితే మరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను చేసుకున్న బాల్స్ ఒక్కొక్కటిగా నేను దీంట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ కలిపేస్తే ఇరిగిపోతాయంట, నాకు వేరే వాళ్ళు టిప్ చెప్పారు, అందుకని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే హైలో ఉంది, సిమ్లో పెడుతున్నాను. సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేస్తాను అనమాట మూత పెట్టి. 10 నిమిషాలు అయిపోయింది, తీసాను. చూడండి సైజ్ ఎంత బాగా సైజ్ వచ్చినాయో, చిన్న సైజు చాలా ఉబ్బినాయి, బాగా పీల్చుకున్నట్టున్నాయి. ఇదిగోండి చూడండి, పగిలిపోయి ఇరిగిపోద్దేమో అనుకుని ఏం లేదు. గరిటె కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటాను. తిప్పుకుని మరొక 8 మినిట్స్, 8 to 7 minutes అలాగా మళ్ళీ మూత పెట్టేస్తాను. మరి మొత్తానికి మన రసగుల్లాలు అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కనిపించడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా టేస్ట్ చేసి ఇంకా ఎలాగుంటుందో. స్టవ్ అయితే కట్టేసి ఒక పావు గంట అరగంట సేపు నేను మూత పెట్టి పక్కన వదిలేస్తా. చల్లారాలి కదా, లేకపోతే నోట్లో వేసుకుంటే కాలిపోద్ది. చూడండి ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ చేద్దాం.
మొత్తానికి ఇగో rasgulla అయితే అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. ఇది rasgulla తింటున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. టేస్ట్ చేస్తాను.
నెక్స్ట్ టెక్స్ట్ బాక్స్ ఇవన్నీ కావాలంటే ఎలా బ్రౌజ్ అన్నది, ఎలా కావాలంటే అలా బ్రౌజ్ మనం యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది. కొంచెం ఫస్ట్ టైం కదా, కొంచెం గట్టిగా వచ్చింది,
Using
కానీ సూపర్ లోపల వరకు వెళ్ళింది.
this library. Okay, text tool కూడా మనకి టూ టైప్స్ ఆఫ్ టెక్స్ట్ tools ఉంటాయి ఫ్రెండ్స్.
చాలా బాగుంది, నచ్చింది నాకు.
ఇక్కడ one is artistic text tool and second one is paragraph text. Sorry, one is artistic text tool, second one paragraph text tool. ఎప్పుడైనా మీరు ఇక్కడ వెబ్సైట్ చూసారా? ఎప్పుడైనా క్లిక్ చేయండి, some college website CBIT.
మా అక్క ఉండుండే ఎంత బాగుందో. మా అక్కకి rasgulla అంటే చాలా ఇష్టం.
ఇక్కడ ఏమొచ్చింది చూడండి,
నేను ఎప్పుడు రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్తున్నా rasgulla పట్టుకెళ్ళేవాడు.
ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ చూడండి, అంటే కాలేజ్ డీటెయిల్స్ కానీ, అలాగే ఏదైనా మనకి అడ్మిషన్స్ ఎప్పుడు ఉన్నాయి, ఏదైనా ప్లేస్మెంట్స్ కావాలన్నా, ఇవన్నీ మనం చూడటానికి ఇది ఇన్ఫర్మేషన్ పర్పసా లేకపోతే ప్రింటింగ్ పర్పసా?
ఫస్ట్ టైం చేశాను, అదిరిపోయింది, నాకు చాలా బాగా నచ్చింది.
జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్ తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe compulsory.
కానీ ఇక్కడ ఏంటి, ఇక్కడ పారాగ్రాఫ్ click చేయగానే నాకు
ఇది ఎలాగుందో మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నాకు కామెంట్ అయితే కంపల్సరీ చేయండి, ఎలాగుందో నాకు తెలుస్తుంది కదా, ఎవరు చూస్తున్నారో లేదో కూడా కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది.
టైటిల్. ఓకే, ఇక్కడంటే ఏంటి, పారాగ్రాఫే కదండి. నేను పారాగ్రాఫ్లో ఉందా, టైటిల్లో ఉందా, లేకపోతే టైటిల్లో ఉందా?
నేను వీడియోస్ పెట్టినా సరే 400, 400, 500 మంది చూస్తున్నారు. ఇంకెక్కువ చూడాలని నేను <clears throat> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పారాగ్రాఫ్. ఓకే, మరి ఇక్కడ టైటిల్ ఏంటి?
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇది టైటిల్స్, ఇది సబ్ టైటిల్స్ కదా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే rasgulla ఎంజాయ్ చేస్తాను.
టైటిల్స్ సబ్ టైటిల్స్ మనకి చాలా టూ టైప్స్ బట్.
ఉంటాను అంతవరకు, బాయ్.